సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో ఎమ్మెల్యే జిఎంఆర్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన భారీ ఇఫ్తార్ బిందు నియోజకవర్గ పరిధిలోని ముస్లిం మత పెద్దలు ప్రజా ప్రతినిధులతో కలిసి ఇఫ్తార్ బిందు ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు అనంతరం ఇఫ్తార్ బిందు ఆహ్వాన పత్రికను విడుదల చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ మత పెద్దల సూచనలకు అనుగుణంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఇఫ్తార్బింద్ నిర్వహించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు నియోజకవర్గ పరిధిలోని ముస్లిం సోదర సోదరీమణులందరూ భారీ సంఖ్యలో బింద్కు హాజరు కావాలి అని విజ్ఞప్తి చేశారు గత ఇరవై సంవత్సరాలుగా రంజాన్ పురస్కరించుకుని ఇఫ్తార్ విందు ఏర్పాటు ఈ సమావేశంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నగేష్ అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి గుమ్మడిదల మాజీ జడ్పీటీసీ కుమార్ గౌడ్ ఎం ఏఎంసీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ దశరథ్ రెడ్డి విజయ్ భాస్కర్ రెడ్డి షేక్ హుస్సేన్ అఫ్ఘల్ లియాకత్ హమీద్ అజ్మత్ మోసిన్ మెరాజ్ ఖాన్ షకీల్ తదితరులు పాల్గొన్నారు లు కానీ సోదరిమలు కానీ పిల్లలు కానీ ఒక పవిత్ర మాసము ఈ రంజాన్ మాసమును వాళ్ళు పవిత్రంగా ఒక్క పొద్దున ఉంటూ ఆ భగవంతుని స్మరించుకుంటూ మనము మన ప్రాంతంగా అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉంటారు వారికి ఎప్పటికీ ఇత్తారు బిందు ఇచ్చే విధంగా ఈ సంవత్సరం గిట్ట జిఎంఆర్ కన్వర్షన్లో ఇరవై నాలుగు మార్చి సోమవారం నాడు నియోజకవర్గ స్థాయి లెవెల్లో మైనారిటీ సోదరులకు వాళ్ళకు కలిసి ఉండే హిందూ సోదరు గడ వచ్చి ఆ విత్తార్వింద్ని విజయవంతం చేయాలని చెప్పి నేను మైనారిటీ సోదరులను నియోజకవర్గ ప్రముఖులను అందరినీ కోరడం జరుగుతూ ఉంది ఎందుకంటే రెండు వేల ఒక్కటి నుంచి నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి ఈ విత్తార్వింద్ అనేది కొనసాగిస్తూ ఉన్నాం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టి మైనారిటీ సోదరుల ఇతర ఇందులో పాల్గొని హిందువులు ముస్లింలు సిక్కు సాయి సోదర భావంతో నియోజకవర్గంలో ఒక ఎం ఎంపీటీసీగా మండల ప్రెసిడెంట్గా మూడు సార్లు శాసనసభ్యులుగా ప్రజల ఆశీర్వాదంతో ఎక్కడ మత కలహాలు లేకుండా ఈ నియోజకవర్గాన్ని ప్రజల ఆశీర్వాదంతో ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది రాబో కాలంలో గిటా ఇదే పద్ధతిలో ఒక మంచి సాంప్రదాయాన్ని పటంచోరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా ఒక మినీ భారతదేశం ఎందుకంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు అన్ని మతాలు అన్ని కులాలు అన్ని ప్రాంతాల వారు మన దగ్గర ఉన్నారు వాళ్ళందరినీ వారి వారి పండుగలను గౌరవిస్తూ వారిని గౌరవిస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది తప్పకుండా ఈ ఇరవై నాలుగు తారీఖు నాడు సోమవారం నాడు జిఎంఆర్ కన్వర్షన్లో అందరూ పాల్గొని విందులో పాల్గొని మీరు అందరూ విజయవంతం చేయవలసిందిగా మైనారిటీ సోదరులను ముఖ్యంగా రోజుదారు సోదరులందరినీ ప్రత్యేకంగా కోరడం జరుగుతూ ఉంది సివిల్ వాళ్ళు ఇట మన నియోజకవర్గ ప్రముఖులందరి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనివి చేస్తా ఉన్నా థ్యాంక్ యూ